సంక్రాంతి పండగంటేనే పిండి వంటలు. ముందుగా గుర్తుకొచ్చేది అరిసెలు. అరిసెలు మా అమ్మ ఎలాగైతే చేస్తాదో అలా చేస్తున్నాను. ఎక్సలెంట్గా వచ్చేసాయి. కేజీ బియ్యం తీసుకొని నైట్ నానబెట్టేసుకుంటే పొద్దున కల్లా ఇలా రెడీ అయిపోతాయి. పొద్దున పది గంటలప్పుడు వడబోసి వీటిని పిండి పట్టించుకొచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్లాసు వాటర్ పోసేసుకొని కేజీ బియ్యానికి ముక్కాలు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం ఉడికేటప్పుడు వాటర్లో ఇలా చెక్ చేసుకున్నామంటే ఇలా జెల్లీ మాదిరిగా రావాలి. వెంటనే స్టవ్ అనేది బంద్ చేసేసుకొని చల్లగా కాకముందుకే ఈ బియ్యం పిండి అనేది వేసుకుంటూ ఇలా కలిపేసుకున్నామంటే మనకి చల్లగా అయ్యేసరికల్లా ఇలా గట్టి పడుతుందండి. ఇందులోకి కాస్తంత నెయ్యి వేసేసుకున్నామంటే పూర్తి చల్లగైన తర్వాతకి మనకి ఇలా ఈజీగా తీసేసుకొని చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మా అమ్మ ఎలాగైతే పడుతుందో అలా పట్టేసాము. ఏ రోజు కూడా మా అమ్మ చేయి పెట్టి చూపించలేదు, జస్ట్ ఆమె చేస్తూ ఉంటే చూశానంతే. సేమ్ అలాగే ట్రై చేశాను. పాకం విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చేసాయి.